Hi friends, welcome back to our channel at the rate of O S B crazy. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మీకందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
హృదయ మందిరమే ఆవో సాయి, దర్శన దే ప్రభు పాప విమోచన, దర్శన దే ప్రభు పాప విమోచన, శరణాగత సే భవ బంధ మోచన, ప్రేమ స్వరూపావో, ప్రేమ స్వరూపావో,
నా బ్యాగ్
ఆవో ఆవో సాయి,
బ్యాగ్ నాది.
ప్రేమ స్వరూపా
సంచి సంచి.
సత్య స్వరూపా ఓ సాయి, ముక్తి స్వరూపా ఓ సాయి, ఆవో ఆవో సాయి, ఆవో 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 సాయి,
ఆవో సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు. సుస్తర భవసాగర తరణం గురు మహారాజ్ గురు జై జై. గురు మహారాజ్ గురు జై జై. సాయినాథ సద్గురు జై జై. సాయినాథ సద్గురు జై జై. శరత్ బాబా సద్గురు జై జై. శరత్ బాబా సద్గురు జై జై. మానస భజరే గురు చరణం. మానస భజరే గురు చరణం. మానస భజరే గురు చరణం. దుస్తర భవసాగర తరణం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా. గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా.
గురు మహిమా అపార మహిమా గురు మహిమా.
కిం వచనీయం గురు మహిమా కిమవచనీయం గురు మహిమా. కిం వచనీయం గురు మహిమా కిమవచనీయం గురు మహిమా. గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా. సచిదానందం గురు మహిమా పతిత పావనం గురు మహిమా.
సచిదానందం గురు మహిమా, పతిత పావనం గురు మహిమా. గురు మహిమా గురు మహిమా అపార మహిమా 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 గురు మహిమా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.
నా గురువే నా దైవా, నా గురు
గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా మమత, నా గురువే నా సమత.
నా గురువే నా మమత, నా గురువే నా సమత.
నా గురువే నా రాగం, నా గురువే అనురాగం.
నా గురువే నా రాగం, నా గురువే అనురాగం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా ఆశ, నా గురువే నా శ్వాస.
నా గురువే నా ఆశ, నా గురువే నా శ్వాస.
నా గురువే నా బంధం, నా గురువే నా సొంతం.
నా గురువే నా బంధం, నా గురువే నా సొంతం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా భక్తి, నా గురువే నా శక్తి.
నా గురువే నా భక్తి, నా గురువే నా శక్తి.
నా గురువే నా ప్రాణం, నా గురువే నా సర్వం.
నా గురువే నా ప్రాణం, నా గురువే నా సర్వం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా దీపం.
నా గురువే నా జపము, నా గురువే నా తపము.
నా గురువే నా జపము, నా గురువే నా తపము.
నా గురువే నా మార్గము, నా గురువే నా గమ్యము.
నా గురువే నా మార్గం, నా గురువే నా గమ్యం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం.
నా గురువే నా దైవం, నా గురువే నా జీవం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాపూజీ కీ జై.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క భక్తులు ఈ గురు పౌర్ణమి రోజు ఆ స్వామి వారికి పూజ చేసి ఆ స్వామిని స్మరించుకుంటూ ప్రసాదాలు అవన్నీ తయారు చేసి తీసుకొని వచ్చి దేవుడికి ప్ర ఆయనకు ప్రసాదం నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టారు. ఈ వీడియో అందరూ స్కిప్ చేయకుండా చూసి ప్రతి ఒక్కరిని ఈ భక్తులు మీరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా భక్తులే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి స్కిప్ చేయకుండా కామెంట్ చేయగలరు. కామెంటు కామెంట్ బాక్స్లో చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరు ఎవరెవరు ఎంత బాగా పాడారు భక్తి గీతాలు అనేసి. చూడండి, పిల్లలు, పెద్దలు, చిన్న పిల్లలు కానించి సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి ఆ భక్తి భావంతో ఆ స్వామిని వేడుకున్నారు. గురు పౌర్ణమి రోజు గురువు అంటే మనకి బోధించేవాళ్ళు. గురువుని మనము దేవుడిగా భావిస్తాం కదా, తల్లి తండ్రి గురువు దైవం అని చిన్నప్పుడు కూడా చదువుకొని ఉంటారు. కాబట్టి గురువుని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. వాళ్ళ చదువు చెప్పిన గురువు కానీ తల్లి తండ్రి కానీ
భజింపరే.
భజింపరే షిరిడి సాయిని భజింపరే.
ఎవరైనా సరే గురువు.
సాయిని భజింపరే షిరిడి సాయిని భజింపరే.
ఆయురారోగ్య ఐశ్వర్యములకు,
ఆయురారోగ్య ఐశ్వర్యములకు,
ఆయురారోగ్య ఐశ్వర్యములకు
ఆయురారోగ్య ఐశ్వర్యములకు.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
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 సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
బాబాను పూజింపరే సాయి బాబాను పూజింపరే.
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 భక్తులార మన బాధలు తీరగా,
భక్తులార మన బాధలు తీరగా,
భక్తులార మన బాధలు తీరగా
భక్తులార మన బాధలు తీరగా.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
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 సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
గురువును సేవింపరే మన సద్గురువును సేవింపరే.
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 కరుణతోడ మము కాపాడమనుచు.
కరుణతోడ మము కాపాడమనుచు.
కరుణతోడ మము కాపాడమనుచు.
కరుణతోడ మము కాపాడమనుచు.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
సాయి బాబా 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 సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
కీర్తింపరే లోక ప్రసిద్ధుని కీర్తింపరే.
సిద్ధుని కీర్తింపరే లోక ప్రసిద్ధుని కీర్తింపరే.
సిద్ధుని కీర్తింపరే లోక ప్రసిద్ధుని కీర్తింపరే.
సిద్ధుని కీర్తింపరే లోక ప్రసిద్ధుని కీర్తింపరే.
శ్రద్ధతోడ మన సత్సంగమున.
శ్రద్ధతోడ మన సత్సంగమున.
శ్రద్ధతోడ మన సత్సంగమున.
శ్రద్ధతోడ మన సత్సంగమున.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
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 బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
సాయి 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 బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా. సాయి బాబా సాయి బాబా సాయి బాబా బాబా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది. సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది. వరదాయి శ్రీ సాయి కరుణే. వరదాయి శ్రీ సాయి కరుణే. సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి.
జై. సద్గురు శ్రీ సాయినాథుని శరబాబూజీకి
దండం పెట్టు.
जाना तुमने जगत प्रसार सबही टूट जमाना। जाना तुमने जगत प्रसार सबही टूट जमाना।
సాయి
అందరూ వచ్చాడు.
వద్దు చాలు.
వస్తాను ఇంకా అదే వీడియో అట అటన్ అటంటే బాగా వస్తుంది. Pooja అంతా పూర్తయిన తర్వాత ఇక్కడ చూడండి, తెచ్చిన ప్రసాదాలన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నాను మీకు. ఇదిగో ఇక్కడ ఏముందంటే పొంగలి, పెరుగన్నము, బెల్లం పాయసము, కేసరి, చిత్రాన్నము, పులిహోర అంటారు కదా, నిమ్మకాయ లెమన్ రైస్ అది, ఇక్కడ బ్రెడ్, తరువాత బిస్కెట్స్. ఇక్కడ చూడండి, అక్కడ వచ్చి పాయసం, సేమియా పాయసం, అలాగే పొంగలి, కట్టె పొంగలి అంటారు కదా అది.
ఇంకా ఇక్కడ చూడండి స్వీట్స్, లడ్లు, ఇక్కడ పెరుగన్నము, ఇక్కడ తీపి ప్రసాదము, ఇక్కడ స్వీట్స్, లడ్డూలు చూడండి, లడ్లు ఎంత బాగుండవు. ఇంకా ఇక్కడ ప్లేట్లు, గ్లాసులు, పేపర్ ప్లేట్స్, ఇందులో ఒక మిక్చర్, హాట్ స్వీటు, హాట్ అన్నీ అందరూ. Thank you for watching my video. Okay, bye. Comment please for comment box.